ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత chandrababu Naidu ఆచితూచి వ్యవహరిస్తున్నారు. పలు కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్లను ప్రకటించే అంశం దగ్గర నుంచి ప్రభుత్వ విప్ల ఎంపిక విషయంలో కూడా సమతూకాన్ని పాటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏడుగురు విప్లను అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తూ వస్తోంది. ఇప్పటికే జనసేన పార్టీ తరఫున ఒక బీసీ ఎస్టీ సామాజిక వర్గం తరఫున నిర్ణయం తీసుకున్నారు. అలానే బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజును ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి కమ్మ సామాజిక వర్గం నుంచి ఇద్దరికి, బీసీ ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఒక్కొక్కరికి అవకాశం దక్కినట్టు సమాచారం. ప్రధానంగా చీఫ్ విప్ రేసులో ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి బీటీ నాయుడు, ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి ధూళిపాళ్ల నరేంద్ర, జీవి ఆంజనేయులు ఉన్నారన్న ఈ ముగ్గురిలో ఒక్కరికి చీఫ్ విప్గా పదవి దక్కే ఛాన్స్ ఉంది.